అబద్ధాల పునాదులపై కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి అదే అబద్ధాలతో కాలం గడిపేస్తూ టీఆర్ఎస్ పై బురద జల్లే ప్రయత్నం చేస్తుందని టెస్కాబ్ చైర్మన్ కొండూరి రవీంద్రరావు విమర్శించారు. టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు బోయిన్పల్లి మండలం కొదురుపాక మధ్యమానేరు జలాశయం వద్ద తెలంగాణ తల్లి విగ్రహానికి, అమరుల స్తూపానికి జలాభిషేక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కొదురుపాక చౌరస్తా నుండి ర్యాలీగా వెళ్లి మధ్యమానేరు జలాశయానికి పసుపు, కుంకుమ పువ్వులు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తెలంగాణ తల్లి విగ్రహానికి, అమరుల స్తూపానికి జలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కొండూరి రవీంద్రరావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టులపై లేనిపోని ఆరోపణలు చేస్తూ కాలం గడిపేస్తుందని, కానీ కాళేశ్వరం వల్లనే మధ్యమానేరు జలాశయానికి నీళ్లు చేరి అక్కడి నుంచి అన్నపూర్ణ ప్రాజెక్టు, కొండపోచమ్మ ప్రాజెక్టు వరకు నీళ్లు తరలిపోతుందని గుర్తు చేశారు. ఇది కాంగ్రెస్ నేతలకు కనిపించడం లేదా అని ప్రశ్నించారు. టీఆర్ఎస్ కార్యకర్తలు సైనికుల్లా పనిచేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పే మోసపూరిత వాగ్దానాలను ప్రజలకు వివరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు తోట ఆగయ్య, మాజీ జడ్పీ చైర్పర్సన్ తూలా ఉమా, న్యాలకొండ అరుణ, గూడూరి ప్రవీణ్, మాజీ జడ్పీటీసీ కత్తెరపాక ఉమాకొండయ్య, మండల అధ్యక్షులు కత్తెర పాక కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
జీవాధార అంటే తెలంగాణకు ప్రాణాధారం అనాలి. కాళేశ్వరం జీవాధార, కాళేశ్వరం జీవాధార. జై తెలంగాణ.
బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ఆనాటి ప్రభుత్వాన్ని బదనాం చేయడం కోసం ఒక దుర్నీతితో పీసీ ఘోష్ కమిషన్ అని వేసి ఇలా కాళేశ్వరం ప్రాజెక్టుపై నిర్మాణంపై బురద జల్లే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. దీన్ని తిప్పికొట్టేందుకు కాళేశ్వరం ప్రాజెక్టు జలాలు ఇలా మిడ్ మానేర్ చేరినాయా లేదా అని, ఎక్కడుంది కాళేశ్వరం అంటే ఇగో ఇక్కడ మిడ్ మానేర్ జలాల రూపంలో కాళేశ్వరం ప్రాజెక్టు, గోదావరి జలాల రూపంలో ఈ రోజు మిడ్ మానేర్ ప్రాజెక్టు, శ్రీ రాజరాజేశ్వరి ప్రాజెక్టు నిండుకొనుందని చెప్పేసి ఇలా యావత్ ప్రజానీకానికి తెలియజేయడం కోసం కేటీ రామారావు గారి నాయకత్వంలో ఆనాడు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు నిర్మించిన ఈ ప్రాజెక్టు గొప్పదనాన్ని మనం ప్రజలకు మరొకసారి గుర్తు చేయడానికి ఈ రోజు విచ్చేసిన రాజన్న సిరిసిల్ల జిల్లా, అట్లాగే సిరిసిల్ల నియోజకవర్గం మా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ఎవరు ఎన్ని చెప్పినా ఏం చేసినా ఈ 20 నెలలలో రైతులు పడుతున్న గోస ఇంత అంతా కాదు, ప్రతి ఒక్కరికి కూడా అదే ఇప్పుడే చెప్పిన ప్రతి ఒక్కరం కూడా మనము టిఆర్ఎస్ సైనికులం ప్రజలకు వెళ్ళి చెప్పాలని. కానీ నాకు తెలిసింది ఏంటంటే ఆల్రెడీ ప్రజలందరికీ కూడా విషయం తెలిసిపోయింది. అంత బోగసు, కాళేశ్వరం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అంత బోగసే వీళ్ళు మాట్లాడే విషయాలు, అందులో పస లేదు సారం లేదు అనే విషయం కూడా అందరు తెలుసుకున్నారు. కానీ మనము ఇవాళ 14కు పూర్వం తెలంగాణ ఎట్లుండే, కేసీఆర్ గారు మన అపర భగీరథుడు, ఆయన రాజ్యం వెళితే ఈ 10 ఏళ్లల్లా ఎట్లయింది అనేది మనం మరొక్కసారి అందరం కూడా ఆలోచన చేయాలి, ఇది చెప్పుకుంటూ పోవాలి. 14కు పూర్వం వ్యవసాయం ఎట్లుండే, ఇప్పుడు వ్యవసాయం ఎట్లున్నది? 14కు పూర్వం నీళ్ల పరిస్థితి అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది? కరెంటు పరిస్థితి అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసలు కాళేశ్వరం లేనే లేదు, కాళేశ్వరం లేకున్నా మనము పంటలు పండిస్తున్నాం అంటాడు. మొన్నటికి మొన్న మనం చూసినాం, లక్ష్మీ పంప్ హౌస్ స్టార్ట్ చేసింది కాళేశ్వరం నీళ్లు ఇక్కడికి వచ్చినాయి కాదా? అదేవిధంగా గాయత్రి పంప్ హౌస్ స్టార్ట్ చేసి నీళ్లు తీసుకొచ్చినాయి గోదావరి నీళ్లు కావా? కాళేశ్వరం ద్వారా వచ్చినాయి కావా? ఈడికెళ్ళి మిడ్మానేర్లకెళ్ళి అన్నపూర్ణ ప్రాజెక్టులకు పోయినా, అన్నపూర్ణకెళ్ళి రంగనాయక సాగర్లకు పోయినా, ఆడికెళ్ళి మల్లన్న సాగర్, ఆడికెళ్ళి ఇలా కొండపోచమ్మ కూడా 2 పంపులు స్టార్ట్ చేసి కిందికి నీళ్లు పోతా ఉన్నాయి. ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా కాళేశ్వరంలో భాగమని తెలియదా? ఉమ్మడి రాష్ట్రంలో 20-30 లక్షల ఎకరాలు తెలంగాణలో సాగైతా ఉంటే ఇవాళ దాదాపు కోటి కోటిన్నర ఎకరాలు, కోటి కోటిన్నర ఎకరాలు సాగైతున్నాయి. ఎట్లా సాగైతున్నది అనేది కూడా రేవంత్ రెడ్డి చెప్పవలసిన అవసరం ఉన్నది.
రైతులకు 2 పంటల నీళ్లు ఇచ్చి ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా తాగడానికి నీళ్లు లేని పరిస్థితి నుంచి తాగడానికి నీళ్లు కల్పిస్తుంది తప్పట ఈ రేవంత్ రెడ్డికి. అంటే చంద్రబాబు నాయుడు ఆనాడు తెలంగాణ వద్దు, తెలంగాణ రావద్దు అని చెప్పేసి అడ్డుపడ్డటువంటి చంద్రబాబు నాయుడు డైరెక్షన్ లో రేవంత్ రెడ్డి ఇక్కడ ఆడుతున్నటువంటి డ్రామా. మా రైతన్నుల అభిప్రాయం మేరకు ఎక్కడెక్కడైతే గోదావరి నీళ్లు, అదే విధంగా కాళేశ్వరం ద్వారా వచ్చినటువంటి నీళ్లున్నాయో ఆ నీళ్ల ద్వారా తెలంగాణ తల్లి, అదే విధంగా అమరవీరులకు జలాభిషేకం చేసి ఇవాళ వాళ్ళ కళ్ళు తెరిసే విధంగా, బుద్ధి వచ్చే విధంగా చెయ్యాలని చెప్పేసి రైతుల అభిప్రాయం మేరకే ఇవాళ బీఆర్ఎస్.